CTV న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఈ డీటెయిల్ చూస్తే బయ్యక్కపేట మేడారం పండుగకు అంతా సిద్ధం. ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలంలోని సమ్మక్క పుట్టినిలుగా పిలువబడే బయ్యక్కపేటలో చందా వంశీయులు చేనేటి సాయంత్రం గుట్ట నుండి కూడా ఆదివాసీ సాంప్రదాయాలకు అనుగుణంగా అమ్మవారిని గద్దెకు తీసుకొచ్చి పూజలు చేసిన అనంతరం భక్తులు మొక్కుబడులు చెల్లించుకుంటారని పూజారులు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి కొమరం జ్ఞానేశ్వరి మాట్లాడుతూ జిల్లాధికారులు ఆదేశంతో జాతర ప్రాంగణంలో సిబ్బందిచే ఎప్పటికప్పుడు రోడ్లు శుభ్రం చేస్తూ చెత్తను సేకరిస్తూ డంపింగ్ యార్డుకు తరలిస్తున్నామని అన్నారు.
నా పేరు సంద లక్ష్మణ్ రావు. నేను ఇక్కడ సమ్మక్క పూజారిని. ఇక్కడ సమ్మక్కని ఎప్పుడు తెచ్చుడు ఏంటిది దేవుని లెక్కల. నేను ఫస్ట్ నుంచి కూడా ఇదే లెక్కల ఈ రాత్రి పగలు ఇయ్యాలనైతే పొద్దుగాల అనుము తెచ్చినాము. అనుము తెచ్చినాక అడారాలు తీసుకుపోయినాము. అడారాలు తీసుకుపోయినాక ఇప్పుడు సాయంత్రం 4:30 గంటలకి, 4 గంటలకి కానీ దేవుని తీసుకొస్తాము. ఇప్పుడు సమ్మక్క సారక్క ఉత్సవాలు మంచిగా జరుగుతున్నాయి. ఇక్కడంతా మంచిగానే శుభ్రత మంచిగానే ఉన్నది. అంతా మేము అంతా చక్కగా ఉన్నాము. మా దగ్గర ఉన్న మా గ్రామ పంచాయతీ కార్యదర్శి కూడా ఇక్కడ ఏం లేకుండా శుభ్రంగా చేయించి అన్ని నీళ్ళు చల్లి శుభ్రంగా ఉంచుతుంది.